అందరు మీదికి ఎక్కుమని చెప్పి వాళ్ళను.
విజయలక్ష్మి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
నేను గెలిచిన, ఇనన్నమ్మా, నేను గెలిచిన 6 నెలల, 6 నెలల, ఎందుకంటే నేను చూస్తున్నా మన కొన్ని కొన్ని గల్లీలలో మన ఫంక్షన్లు అవుతుంటే ఎక్కడనో రోడ్డు మీద తినే పరిస్థితి వస్తుంది, ఎక్కడనో రోడ్డు మీద వేసుకునే స్టేజ్ పరిస్థితి వస్తుంది. నేను గెలిచిన 6 నెలలకు ఈ ఫంక్షన్ హాల్ కట్టియకపోతే నన్ను తూ అనుండి. నేను రేకుల షెడ్ వేసి ఫంక్షన్ హాల్ కట్టిస్తా. నేను చెప్తున్నా, ఎవరు బిల్లు లేపుకోరో నాకు అనవసరం, నా సొంత ఖర్చు. మీరు అనుకుంటే ప్రభుత్వం ఇస్తుందని, ప్రభుత్వంతో నేను అడగా, మున్సిపాలిటీ కోను, నా సొంత ఖర్చులతో నీకు మన ఎస్సీ కాలనీకి ఇది కట్టిస్తాను ప్రమాణం చేస్తున్నా. ఇది ఖచ్చితంగా చేస్తా నేను గెలిస్తే. రెండోది, మంగల్ వాళ్ళు, అలా కమ్యూనిటీ వాళ్ళు మొన్న వచ్చి నన్ను అడిగారు. ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ సందర్భం వచ్చిందని. వాళ్ళకు షెడ్ జాగా ఉన్నదన్నారు, షెడ్ వేసిస్తా అని చెప్పిన. గెలిచిన 3 నెలల షెడ్ వేసిస్తా, 3 నెలల ఆ షెడ్ వేపియకపోతే అప్పుడు మీరు నన్ను నిలదీయరు. ఖచ్చితంగా నేను ఇప్పుడు ప్రమాణం చేస్తున్నా, ఈ మాట మీద ఉంటా, మాట నెరవేరుస్తా. ఒక్కసారి నాకు సమయం ఇవ్వండి, ఒక్కసారి మీ ఆశీర్వాదం నాకు ఉండండి. మీ బిడ్డగా, మీ తమ్మునిగా అనండి. నా సేవ ఎట్లుంటుందో ఒకసారి చూడండి. మీరు ఇప్పటికే మనము కాంగ్రెస్ ప్రభుత్వం హామీలను బట్టి మోసపోతున్నాం. ఇప్పుడు మళ్ళీ కౌన్సిలర్ గెలిస్తే ఏమైతుందో మీరు చూడండి. ఇదే చెప్తున్నా, మొన్నటికి మొన్న మా ఇళ్ళ దాసరి బాలమ్మ చనిపోయింది. ఏ లీడర్ రాలేరు, నేను దగ్గరుండి చేసినాం. మళ్ళీ నిలబడతామని నెల క్రితమే అయింది ప్రచారం. నేను 5వ వార్డు నుంచి నిలబడతాని వాళ్ళు అపోజిట్ వాళ్ళు అనుకుర్రు, మళ్ళీ ఎందుకు రాలేరు? ఒక అవ్వ చచ్చిపోతే రాని పరిస్థితి, రేపు మనం చచ్చిపోతే వాళ్ళు వస్తారని గ్యారంటీ ఉంది. నేనుంటా, మీకు కులం వ్యర్థం అనేది ఏం లేదు. మీ సేవకునిగా నేను పని చేస్తా. నన్ను ఒక్కసారి మీ అందరి ఆశీర్వాదం, మీ అందరు కాలు మొక్కుతున్నా, శరణార్థి చేస్తున్నా. ఒక్కటి ఆలోచన చేయండి, ఒక్కటి ఆలోచన చేయండి అమ్మా. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, వాళ్ళకు ప్రభుత్వం నుంచి ఫండ్ వస్తుంది. ప్రభుత్వం నుంచి వాళ్ళకు ఫండ్ వస్తుంది, వాళ్ళు ఎన్నో పంచుతారు. కానీ నేను పేదోని, పేగులు లేనోని. ఒక్కటి ఆలోచన చేయండి, నన్ను ఒక్కసారి గెలిపియండి. నేను ఎక్కడ బయట దందా చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, నేను బయట వ్యాపారం చేస్తున్నా, సంపాదిస్తున్నా, నేను సొంత డబ్బు పెట్టుకుంటున్నా, ఆల లేక నాకు ఫండ్ వస్తలేదు. ఒక్కసారి ఆలోచన చేయండి, ఒక్కసారి నాకు సహాయం చేయండి, నన్ను గెలిపియండి. మీ తమ్మునిగా, మీ సేవకునిగా, మీ కాళ్ళ కింద ఉండి నేను పని చేయకపోతే తూ నా కొడుకు అన్నది. ఇప్పుడు మీరందరూ మనది ఇంకోటి, రేపు అమ్మ మీరు అందరు వినండి, రేపు మనకు మిషన్ లేదు, ఇలాంటి పేపర్ వస్తుంది. పేపర్ లో లాస్ట్ మూడు గుర్తులుంటాయి. ఫస్ట్ బీజేపీ ఉంది, కమలం పువ్వు, రెండోది చేయి గుర్తుంది, మూడోది కారు ఉంది అన్న.
మీ అందరి ఆశీర్వాదం టీఆర్ఎస్ పై, కారు గుర్తుపై ఉండాలా. మరి ఇప్పుడే మన మాజీ శాసనసభ్యులు గారు క్రాంతన్న గారు ఇప్పుడే మీకు చెప్పిండ్రు, సీసీ రోడ్ల విషయం కానీ, మోరీలు కానీ, ఇలాంటి బ్రహ్మాండమైన అభివృద్ధి చేసుకున్నాం. ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. కాకపోతే మన ప్రభుత్వం లేదు, కేసీఆర్ గారు లేరు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వాళ్ళు ఇచ్చిన హామీలు అయితే ఒకటి కూడా నెరవేర్చలేదు. ఇంతకుముందు లమ్మన్నట్టుగా ఒక బస్సు, ఉచిత బస్సు పెట్టిండ్రు, రోజు బస్సులా అవి కూడా అందరిని ఎక్కించుకుంటలే. అన్ని బస్సులు కావు, కొన్ని బస్సులే లిమిటెడ్ పెట్టి ఆపట్లేదు. అవును, లేడీస్ నిలబడితే, మహిళలు నిలబడితే వీళ్ళు ఫ్రీ కదా అని బస్సు ఆపట్లేదు. Right, right, correct, correct. అది ఎంతవరకు మనకు ఉపయోగపడుతుంది అనేది మీరు ఆలోచన చేయాలి దయచేసి. ఈ ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా మీకు బాకీ కార్డులు ఇచ్చారు కదా ఇంటింటికి, అన్ని పెండింగ్ ఉన్నాయి, మనకు బాకీ పడ్డది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఆ విషయాన్ని మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలా. ఇంకొకటి కూడా ఇప్పుడే మన మాజీ శాసనసభ్యులు గారు క్రాంతన్న గారు మీకు హామీ ఇస్తా ఉన్నారు.
ఆగండి, ఆగండి, ఆగండి.
మిమ్మల్ని హక్కున చేర్చుకొని కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇండ్లు లేని వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా ఇండ్లు కట్టించే బాధ్యత తీసుకుంటానని ఇప్పుడే మీ సమక్షంలో చెప్పిండ్రు. ఖచ్చితంగా పెన్షన్ రాని వాళ్ళకు కూడా పెన్షన్ ఇప్పిస్తా అని చెప్తా ఉన్నారు. వాళ్ళు పనిచేసే వ్యక్తి, పట్టుదల ఉన్న వ్యక్తి, మన ప్రజల కోసం మనం పనిచేయాలి అనే తాపత్రయం ఉన్న వ్యక్తి, ఒక నాయకునిగా కాదు ఒక సేవకునిగా మీకోసం పరితపించే వ్యక్తి. మరి అట్లాంటి వ్యక్తి మీకు ఈ రోజు మాట ఇస్తా ఉన్నారు. ఇక్కడ కూడా లక్ష్మణ్ మరి విద్యావంతుడు, మీ వాడు, మీ అందరిలో వాడు, వారి సతీమణి విజయలక్ష్మి గారు. మరి ఆయన అయితే ఒక మంచి సదుద్దేశంతో ప్రభుత్వం ఇచ్చేటి ఇచ్చినాక కూడా నా సొంత డబ్బులతో నేను సంపాదించిన నా కష్టార్జితంతో నా వార్డు ప్రజలందరికీ కూడా సహాయం చేయాలన్న ఒక మంచి ఉద్దేశంతో మరి ఆయన ఒక కార్యక్రమం చేపట్టాడు. రేపు పొద్దున ఎలక్షన్స్ తర్వాత మరి నేను కౌన్సిలర్ గా గెలిచినట్టయితే ప్రతి వార్డులో, మన వార్డులో ప్రతి ఆడబిడ్డ వివాహానికి పుస్తమెట్టలు ఇస్తానని చెప్తా ఉన్నారు. ఎవరింట్లో పెళ్ళైనా ఆడపిల్ల పెళ్లి కాబట్టి తన ఆడపడుచుగా భావించి పుస్తమెట్టలు ఆయన్నే మీకు ఖచ్చితంగా ఇస్తానని హామీ ఇస్తా ఉన్నారు. ఆయన ఉన్న రోజులు వార్డు మెంబర్గా ఉన్న 5 సంవత్సరాలు మరి మీరు ఆలోచన చేయాలి. అదే విధంగా ప్రతి ఆడబిడ్డ శారీ ఫంక్షన్ కి 5 తులాల పట్టగొలుసు కూడా ఇస్తా అంటున్నారు. ఎవరింట్లో మరి ఆడపిల్ల శారీ ఫంక్షన్ చేసినట్టయితే పుట్టోళ్ళు కడతాం కదా మనం, కడితే తన వంతుగా తన ఆడపడుచు బిడ్డగా తను ఇవ్వాలనే ఉద్దేశంతో 5 తులాల పట్టగొలుసులు ఇస్తా అని చెప్తా ఉన్నారు. అదేవిధంగా మన వార్డులో ప్రతి సంవత్సరం పోచమ్మ పండుగకు ఆర్థిక సాయం చేస్తా అంటారు. మనం పోచమ్మ పండుగ చేసుకుంటాం కదా మా బ్రహ్మాండంగా బోనాలతో, దానికి పెద్ద ఎత్తున ఆర్థిక సాయం అందించి ఆ కార్యక్రమం పండుగ వాతావరణం మనమందరం జరుపుకునే విధంగా తను చేయూత ఇస్తా అంటున్నాడు. అదేవిధంగా రోడ్డుకి ఇరువైపులా ఎల్ఈడి లైట్లు వేపిస్తానని చెప్తా ఉన్నారు. ఈ వార్డుకు సంబంధించి ఎక్కడ కూడా చీకటి ఉండకుండా ప్రతి స్తంభానికి స్ట్రీట్ లైట్ తో పాటు సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తానని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు ఎక్కడ ఏం జరుగుతున్నది, దొంగలు వస్తున్నా, మంచోడు వస్తుండా, చెడు కార్యక్రమాలు ఎవడన్నా చేస్తున్నా అనేది సీసీ కెమెరాల రికార్డ్ అయితే మనకు భద్రత ఉంటది. అది కూడా తన సొంత నిధులతో, సొంత డబ్బులతో చేయిస్తానని చెప్తా ఉన్నారు. అదేవిధంగా రోడ్లు, డ్రైనేజు, తాగునీరు, పారిశుద్ధ్యం సమస్య లేకుండా నేనే బాధ్యత తీసుకొని చేయిస్తా అంటున్నాడు. మీ దగ్గర ఆ సమస్యలు ఉండకుండా చేస్తాడట. కొత్త పెన్షన్ కార్డు, కొత్త రేషన్ కార్డులు ప్రభుత్వ సహకారంతో మీకు అందరికీ, ప్రతి ఒక్కరికి అందే విధంగా చేస్తానని తాను సొంతగా హామీ ఇస్తా ఉన్నారు. మరి ఈ విధమైన వాగ్దానాలు అంటే ఒక సేవాభావంతో వార్డు
ఆలోచన చేయండి. ఈ ఒక్కసారి నాకు సహాయం చేయండి, నన్ను గెలిపియండి. మీ తమ్మునిగా, మీ సేవకునిగా మీ కాళ్ళ కింద ఉండి నేను పని చేయకపోతే తూ నా కొడుకు అన్నది.